हमारे केसाराम जी अनुराधा का सालवा से स्वागत करेंगे। हमारे रामदेव।
తప్పకుండా ఓటు హక్కును వినియోగించుకోవాలా. ఇంట్లో ఉండే వాళ్ళు కూడా వచ్చి తీసుకొని ఆడవాళ్ళని మీరు.
హైదరాబాద్ సెంట్రల్ ఆఫీస్లో తెలుగుదేశం పార్టీకి అనేక సేవలు చేయడం జరిగింది. 2014లో శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం మూడు జిల్లాలకి ఇన్ఛార్జ్గా ఉంటూ ఒక 34 ఎమ్మెల్యే కాన్స్టిట్యూన్సీ ఫాలో చేయడం, అందులో ఒక 25 గెలవడం కూడా జరిగింది. ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడు గారు నన్ను క్యాబినెట్ రమ్మని ఆయన ఆహ్వానించారు. అయితే 2014 దాకా నేను ఎమ్మెల్యే కావాలి కానీ, ఎమ్మెల్సీ కావాలి కానీ, మంత్రి కావాలి ఎప్పుడు కూడా అనుకోవాలి. ఎడ్యుకేషన్ ఫీల్డ్ మీద టోటల్ దృష్టి ఉంది.
అయితే అనుకోకుండా ఆయన విద్యావంతులు రావాలి, విద్యావంతులు వస్తేనే రాష్ట్రం బాగుపడుతుంది, నీలాంటి వాడు రావాలని ఆయనకు ఆయనే ఆహ్వానించడం. సరే, ఒక్క క్షణం ఆలోచించి ఎడ్యుకేషన్లో ఎంతో పీక్ చేసాం, ఎంతో సర్వీస్ చేసాం. ఒక మంత్రిగా అయితే అనేక రకాలుగా అనేక రకమైన పేదలకు అందరికీ సర్వీస్ చేస్తూ ఆ రోజు మంత్రిగా జాయిన్ అయ్యాను. ఆ రోజు మంత్రిగా నన్ను అమరావతి రాజధానికి మంత్రి చేశారు. అదేవిధంగా మున్సిపల్ శాఖ మంత్రి చేశారు. అదేవిధంగా హౌసెస్ పేదలు నిరుపేదలకి ఇల్లు కట్టేదానికి మంత్రి చేశారు. ఈ విధంగా అనేక పోర్ట్ఫోలియో నుంచి నన్ను మంత్రి చేశారు. అయితే దానికి తగ్గట్టుగానే అమరావతి రాజధాని డెవలప్మెంట్లో ముఖ్య పాత్ర పోషించి మేజర్ వర్క్ చేశాం. దురదృష్టవశాత్తు ఈ ప్రభుత్వం దాన్ని ఆపేస్తుంది. లాంటి వరకు ప్రపంచంలో టాప్ 5 రాజధానిలో ఆంధ్రప్రదేశ్ అయ్యిండేది. అలా డిజైన్ చేశాను దాన్ని. 48,000 కోట్ల రూపాయలతో టెండర్ ఇచ్చాం. నేనే ఇచ్చింది 48,000 కోట్ల రూపాయలు. 9,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాం అక్కడ రోడ్లకి, డ్రైన్స్కి, డ్రింకింగ్ వాటర్కి. టోటల్ ఎలక్ట్రిసిటీ మొత్తం భూమి లోపలే, ఎలక్ట్రిసిటీ లైన్ ఎక్కడ ఉండదు. టోటల్ అమరావతి రాజధాని మొత్తం. అదేవిధంగా దాంట్లో కోర్ క్యాపిటల్ 1600 ఎకరాలు, 1600 ఎకరాలకి సెంట్రలైజ్ చేసి సింగపూర్ దగ్గర డిజైన్ చేయించాం. ఇలా మెయిన్ అక్కడ ఏంటంటే రాజధాని అంటే అక్కడ కేవలం ఒక మంత్రులు కూర్చున్న ఆఫీసు, సెక్రటరియట్ అవి కాదు. ఈ రాష్ట్రంలో ఉన్న 13 జిల్లాల్లో ప్రజల యొక్క ఆర్థిక స్థితి పెరగడానికి అక్కడ ఒక పాయింట్ అంటే అక్కడ దాదాపు ఒక 20 ఇన్స్టిట్యూషన్స్కి మనం స్థలం ఇచ్చాం కట్టమని, బిట్టు, ఎస్ఆర్ఎం అట్లా భారతదేశంలో ఉన్న పెద్ద పెద్ద ఇన్స్టిట్యూషన్స్ ఇచ్చాం. అంటే హెల్త్ ఎవరైతే ఫేమస్ ఉన్నారో వాళ్ళు పిలిచి ఇచ్చాం. ఈ విధంగా అనేక కార్యక్రమాలు ఇచ్చాం. ఇవ్వటం ఉద్దేశం ఏంటంటే వాళ్ళందరూ వచ్చి అక్కడ స్టార్ట్ చేస్తే, ఇతర రాష్ట్రాల నుంచి అక్కడ వచ్చి స్టార్ట్ చేస్తే ఈ రాష్ట్రానికి ఇన్కమ్ పెరుగుతుంది. ఇన్కమ్ పెరిగితే పేదలు నిరుపేదలు సంక్షేమాలు చేయొచ్చు, డెవలప్మెంట్ చేయొచ్చు. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే మాజీ ముఖ్యమంత్రులు నారా చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు ఎప్పుడు కూడా వ్యాపారస్తుల వ్యాపారాలు బాగా చేయాలి, వాళ్ళ ఆదాయం పెరగాలి, ఇండస్ట్రియలిస్టులు వాళ్ళ వ్యాపారాలు బాగా చేయాలి, ప్రభుత్వం ప్రశాంత వాతావరణాన్ని సృష్టించాలి. ప్రశాంత వాతావరణం అంటే అక్కడ అల్లరి గిల్లరి ఉండకూడదు, లా అండ్ ఆర్డర్ స్ట్రిక్ట్గా ఉండాలి.
రెండోది, పర్మిషన్ని సులువుతరం చేయాలి. ఎందుకంటే నేను అమరావతి రాజధాని నిర్మాణానికి అనేక దేశ విదేశాలు తిరిగాను. ఆ రోజు ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నేను China, Japan, Russia, Singapore, Malaysia, Ashgabat, Abu Dhabi ఇట్లా అన్ని దేశాలు తిరిగాం. అంటే వాళ్ళ దేశాల్లో రాజధాని ఎలా ఉంటుందో చూడాలి. ఎందుకంటే ఆయన నాకు ఇచ్చిన టార్గెట్ ప్రపంచంలో ఉన్న టాప్ 5 రాజధానుల్లో అమరావతి రాజధాని ఒకటి కావాలని ఇచ్చారు. అదేవిధంగా డిజైన్ చేసాం. నార్మన్ ఫాస్టర్ అండ్ పార్ట్నర్స్ అని లండన్లో టాప్ 5లో ఒక డిజైనర్ వరల్డ్, అతని దగ్గర డిజైన్ చేయించాం. అలా యాక్చువల్గా అనేక దేశ విదేశాలు తిరిగినప్పుడు అక్కడ ఇండస్ట్రీస్ మీట్ కూడా పెట్టాం. వ్యాపారస్తులతో మా దేశానికి రండి, మీ వ్యాపారాలు మా దగ్గర కొనసాగించండి. ఎక్కడికి పోయినా 2 ప్రశ్నలు వేసేవాడు. ఒక వార్డు కంటెస్ట్ చేస్తే ఆ వార్డులో బాధ్యత, అట్లా ఒక కాన్స్టిట్యూన్సీలో ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేస్తే కంటెస్ట్ చేసిన వ్యక్తిది బాధ్యత. నేను 2014లో డైరెక్ట్గా మినిస్టర్ అయ్యాను, రాష్ట్రం మొత్తం చూస్తున్నాను. ఎక్కువగా అమరావతి రాష్ట్రానికి హై ప్రయారిటీ ఇచ్చాను. మీకు అందరికీ తెలుసు, పేదలు నిరుపేదల కోసం ఈ రాష్ట్రంలో 11 లక్షల హౌసెస్ శాంక్షన్ చేశాం. 1, 2 కాదు, దాంట్లో బీజేపీ పాత్ర కూడా ఉంది. వాళ్ళు 1,50,000 ప్రతి ఇంటికి ఇచ్చారు, 1,50,000 ప్రతి ఇంటికి ఇచ్చారు. అందుకనే నారా చంద్రబాబు నాయుడు ఎప్పుడు కేంద్రంతో సహాయం కోరుకుంటారు. 2019లో కూడా బయటికి రావడానికి ఒకే ఒక కారణం స్పెషల్ స్టేటస్. ఆ రోజు స్పెషల్ స్టేటస్ అడిగారు. జగన్మోహన్ రెడ్డి గారు దేశమంతా అన్ని ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ పోయి ప్రచారం మొదలుపెట్టారు. చంద్రబాబు నాయుడు స్పెషల్ స్టేటస్ తేలేదు, స్పెషల్ స్టేటస్ తేలేదు, తేలేదు. దాంతో ఆ రోజు బీజేపీని అడగడం, ఎన్డీఏని అడగడం జరిగింది. అయితే వాళ్ళు పాలసీ డెసిషన్ తీసుకున్నారు. ఇంకా ఫ్యూచర్లో ఏ రాష్ట్రానికి మేము స్పెషల్ స్టేటస్ ఇవ్వము అని వాళ్ళు డెసిషన్ తీసుకొని ఆ రోజు ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు చెప్పారు. ఈయనేమో జగన్మోహన్ రెడ్డి అన్ని ఇంజనీరింగ్ కాలేజీలు పోయి స్పెషల్ స్టేటస్ తెస్తే మీ భవిష్యత్తు బాగుపడుతుందని నేను తెస్తానని ప్రచారం చేస్తే అప్పుడు ఎన్డీఏ నుంచి బయటకు వచ్చాం. దాంట్లో బయటకు వచ్చినాడు కాదు. ఈరోజు మళ్ళా ఎన్డీఏలో చేరాము. ఎప్పుడైనా కానీ కేంద్రంతో సఖ్యత ఉంటే మన రాష్ట్రాన్ని కానీ, మన జిల్లాని కానీ, మన నగరాన్ని డెవలప్ చేసుకోవచ్చు.
మీకు 2014-19 దాకా నెల్లూరులో నేనేం చేసింది మీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లే. 712 కోట్లతో ఎండ్ టు ఎండ్ రోడ్, దుమ్ములేని నగరం చేయడానికి ఎండ్ టు ఎండ్ రోడ్ చేశాం. 550 కోట్లతో స్వచ్ఛమైన వాటర్ ఉండాలని సంగం బ్యారేజ్ నుంచి ఆ ప్రాజెక్ట్ తీసుకొచ్చాం. అది పూర్తి చేయలేదు వీళ్ళు. అంటే దోమలు లేని నగరం చేయడానికి మొత్తం నగరం మొత్తం అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ప్లాన్ చేసి 550 కోట్లు తెచ్చాం. అది కూడా అట్లే పడేశారు. కొద్దిగా ఇళ్ల నుంచి కనెక్షన్ ఇవ్వాలి, పాతది ఒకటి ఉంది, దాన్ని రెక్టిఫై చేయాలి. అదేవిధంగా 2250 కోట్లతో, 2250 కోట్లతో అర్బన్ హౌసెస్, టిడ్కో ఇచ్చిన హౌసెస్ నాలుగు కూడా కట్టాం. అది కూడా ప్రజలకు ఇవ్వలేదు. ఇక మీకు అందరికీ తెలుసు, నెక్లెస్ రోడ్. హైదరాబాద్ నగరంలో నెక్లెస్ రోడ్ ఉన్నప్పుడు మనకెందుకు నెక్లెస్ రోడ్ ఉండకూడదని స్వర్ణాల చెరువుని నెక్లెస్ రోడ్ చేయాలని 20 కోట్ల రూపాయలు దాన్ని శాంక్షన్ చేశాం. అది ఫేజ్ 1, ఫేజ్ 2, ఫేజ్ 3 ఉంది, చేయాలి. అదేవిధంగా అనేక అనేక కార్యక్రమాలు చేసాం. పేదలు, నిరుపేదలు ఇబ్బంది పడకుండా ఉండాలి, ఉదయాన్నే బస్సు పోయే వాళ్ళు ఇబ్బంది పడకుండా ఉండాలి, మధ్యాహ్నం ఇబ్బంది, అన్నా క్యాంటీన్స్ ఏడు పెట్టించాం. ఈ రాష్ట్రంలో ప్రతిరోజు 2,25,000 మంది అన్నా క్యాంటీన్లు 5 రూపాయలు భోజనం చేస్తున్నారు. వాటిని మూసేశారు. అది మరీ దారుణం. అన్నా క్యాంటీన్స్ కూడా చెప్తున్నాను, ముఖ్యమంత్రి గారు నాకే ఇచ్చారు ఆ పోర్ట్ఫోలియో. నారాయణ, నువ్వే అన్నా క్యాంటీన్స్ని ఆ పోర్ట్ఫోలియో నీకు ఇస్తున్నాను చేయమని. ఇది చాలా క్లియర్గా చెప్పారు. పేదలు, నిరుపేదలు ఎక్కడైతే భోజనం చేస్తారో ఆ ఎన్విరాన్మెంట్ చక్కగా చేయమన్నారు. ఏదో ఒక రేకులేసు అలా కాదు. అప్పుడు నేను చెన్నై పోయి అమ్మా క్యాంటీన్ స్టడీ చేశాను, కర్ణాటక పోయి ఇందిరా క్యాంటీన్ స్టడీ చేశాను, మహారాష్ట్ర, అనేక రాష్ట్రాలు పోయి స్టడీ చేసి వచ్చాను. వచ్చిన తర్వాత ఆ రోజు ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు చెప్పాను, సార్, మీరు అనుకున్నట్టు ప్రతి పేదవాడు చక్కగా మంచి ఎన్విరాన్మెంట్లో భోజనం చేయాలంటే కేఎఫ్సి మోడల్గా తీసుకుంటాడన్న. కేఎఫ్సీని చిన్నవి ఉంటాయి మోడల్గా, అలా డిజైన్ చేశాం. చక్కగా కిందంతా వర్టిఫైడ్ టైల్స్ వేసాం. వాడు భోంచేసే టేబుల్ అంతా గ్రానైట్ వేసాం. చుట్టూ ఎన్విరాన్మెంట్ చేసాం. వాటిని మూసేశారు. చేయాలొచ్చాడు. అయితే వైఎస్ఆర్సీపీ పార్టీలో ఆయనకి ఆ సముచిత స్థానం రాలా. అందుకే నన్ను ఆయన కాంటాక్ట్ చేశాడు, ఆయనే కాంటాక్ట్ చేశాడు. నారాయణ, చంద్రబాబు నాయుడు గారు నీకు ఎంతో స్వేచ్ఛ ఇచ్చారు, ఆయన దగ్గరికి పోవాలంటే అసలు ఇంటర్వ్యూ అవసరం లేదు, నేరుగా వెళ్ళిపోతాను.
నిన్ను గౌరవిస్తున్నాడు. అదేవిధంగా నా గౌరవం కావాలా, నేను కూడా తెలుగుదేశం పార్టీలోకి వస్తాను, మాట్లాడడం చేస్తాను అంటే నేనే మాట్లాడదు. ఆయన ఒకటే కోరుకున్నాడు, నాకు గౌరవం కావాలా, నెల్లూరు సిటీని బ్రహ్మాండంగా డెవలప్ చేసి నెల్లూరు సిటీ ప్రజల గుండెల్లో ఉండాలి. అదేవిధంగా నెల్లూరు పార్లమెంట్ ప్రజల యొక్క గుండెల్లో నేను ఉండాలి. ఉండాలంటే నేను తెలుగుదేశంకి వస్తా, మన ఇద్దరం కలిసి డెవలప్ చేస్తామంటే నేనన్నా మీరు రండి సార్, మీరు కేంద్రం నుంచి అధికంగా ఫండ్స్ తండి, రాష్ట్రం నుంచి నేను తెస్తా, ఈ రెండింటితో నెల్లూరు డెవలప్ చేస్తా చెప్పడం జరిగింది. ఆయన కూడా వచ్చారు. ఈరోజు నేను ఎమ్మెల్యేగా ఆయన ఎంపీగా కంటెస్ట్ చేస్తున్నారు. మీ అందరినీ మీ అమూల్యమైన ఓటుని మా ఇద్దరికి గెలిపించండి. ఖచ్చితంగా నెల్లూరు నగరాన్ని డెవలప్ చేస్తాం. మీరు వ్యాపారస్తులు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఏ ఇబ్బంది మా దగ్గర రావచ్చు, ఇమీడియట్గా.